మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
మామూలుగా పిల్లలందరూ పట్టుబడుతుంటారు కదా, అమ్మని నాన్నని, నాకు ఇది కావాలి అది కావాలి, లేకపోతే నేను ఊరుకోను అని ఇట్లా గొడవ చేస్తుంటారు, నాకు ఇదే కావాలని పట్టుబడుతుంటారు. అయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలకు కూడా పిల్లలు బాగా పట్టుదల పడుతుంటారనమాట. అప్పుడు తల్లిదండ్రులు కూడా కోపం వస్తుంటుంది. అలా కాకుండా పిల్లలకి మనం ఏం చెప్పాలంటే చిన్న చిన్న విషయాలకి పట్టుదల అవసరం లేదు, మంచి విషయాలు పైకి ఎదగడానికి అవసరమైన విషయాల కోసం పట్టుబట్టచ్చు. ఇప్పుడు పరీక్షల్లో మనం మంచి మార్కులు తెచ్చుకోవాలి, దానికోసం పట్టుదలగా చదవడం, లేకపోతే ఏమైనా మంచి ఉద్యోగం సంపాదించాలి, లేకపోతే మ్యూజిక్, డ్యాన్స్ ఏదైనా సరే అన్నీ మంచి సాఫ్ట్ స్కిల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా, అవన్నీ వాటి కోసం కూడా మనం పట్టుదలగా నేర్చుకోవడం అలాగా చేయొచ్చు. అంతేగాని చిన్న చిన్న విషయాలకి పట్టుదల పెట్టుకోకూడదరా. అది మీకు కూడా తెలుసు, కానీ ఒక్కొక్కసారి మారం చేస్తుంటారు కదా. కాబట్టి ఈసారి నుంచి మంచి విషయాల కోసం మీరు బాగా పట్టుదల పట్టండి, అది అయ్యే వరకు నేను వదలను అనేసేసి అలాగా సక్సెస్ మీరు జీవితంలో సంపాదించుకోవచ్చు. ఇది చెప్పడం కోసం మన వాళ్ళ పురాణంలో ఒక మంచి కథ చెప్పారు. ఆ కథలో ఒక హీరో, ఆయన ఏంటంటే ఆయన చిన్న వయసు నుంచి కూడా చాలా మంచి పట్టుదలతో తను అనుకున్న ఒక మంచి పనిని సాధించడానికి ఆయన ఆ పట్టుదలని ఉపయోగించాడు. ఉపయోగించి ఇప్పుడు రోజు మనం తలెత్తి ఆయన్ని చూసేంత స్థితికి ఆయన ఎదిగాడు. ఆయన ఎవరో మీరు ఇప్పటికీ కనుక్కున్నారా? తెలియలేదా? నేను చెప్తాను. అదే ఆకాశంలో ధ్రువ నక్షత్రం. ధ్రువ నక్షత్రాన్ని మనం రోజు చూస్తుంటాం. అయితే ఏంటి ఆ గొప్పతనం ఏంటి ధ్రువ నక్షత్రంలో? అది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా కాలం క్రితట ఉత్తానపాదుడు అనే ఒక రాజు ఉండేవాడు అనమాట. ఆయనకి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. సునీతి పెద్ద భార్య, సురుచి చిన్న భార్య. సునీతికి ఒక కొడుకు ఉండేవాడు, ఆయన ధ్రువుడు అనమాట. సురుచికి ఉత్తముడు అనే కొడుకు ఉండేవాడు. ఇద్దరు భార్యలున్న ఉత్తానపాద మహారాజుకి మాత్రం రెండో భార్య సురుచి మీదే ఎక్కువ ప్రేమ ఉండేది. ఆవిడతోనే ఎక్కువ టైము స్పెండ్ చేయడం, ఆ చిన్న కొడుకుతోనే ఎక్కువ కాలం గడపడం చేస్తుండేవాడు. ఆ విధంగా పెద్ద భార్య దగ్గరికి ఎక్కువ వెళ్ళకపోయేటప్పటికీ ధ్రువుడితో ఆయన స్పెండ్ చేయడం, ఆయనతో ఆ ధ్రువుడిని ప్రేమగా చూడడానికి అది అవకాశం కలిగేది కాదు. కాబట్టి ధ్రువుడికి పాపం అయ్యో మా నాన్న నా దగ్గరికి రాలేదే, నన్ను ప్రేమగా చూడలేదే అని ఒక బాధ ఉండేది. తను కూడా తండ్రిని దగ్గరగా, తండ్రితో చాలా చనువుగా ప్రేమగా అలా ఉండడానికి అవకాశం లేదు అని తను బాధపడుతుండేవాడు. అందుకని అతనికి అనిపించింది ఒకసారి, ఇలా కాదు, నేనే నా పిన్నతల్లి ఆవిడ సురుచి ఉంది కదా రెండో భార్య, అక్కడికి వెళ్ళి మా తండ్రి గారిని కలుసుకుని అక్కడ ఆయనతో కొంచెం సేపు కాలక్షేపం ఆయనతో పాటు స్పెండ్ చేయొచ్చు అని అనుకున్నాడు. అలా అనుకుని అతను ఏం చేశాడంటే తన పిన్నతల్లి ఇంటికి వెళ్ళాడు. అక్కడ తండ్రి ఉత్తానపాదుడు కూర్చుని ఉన్నాడు. ఆయన తొడ మీద ఈ చిన్న పిల్లవాడు, రెండో పిల్లవాడు ఉత్తముడు కూర్చున్నాడు, సురుచి కొడుకు. అయితే ఈ ధ్రువుడు వెళ్ళాడని ఆయన తను పెద్ద కొడుకు కదా, అయినా కూడా ఉత్తానపాదుడు ఆ పిల్లవాడిని ధ్రువుణ్ణి బాబు రా అనేసి ప్రేమగా పిలవలేదు. అది కొంచెం బాధ అనిపించింది ధ్రువుడికి. అతని ప్రవర్తన చూశాక సురుచి కూడా ఏం చేసిందంటే, తన భర్తకే పెద్ద అతని మీద ఇంట్రెస్ట్ లేదు, పిలవలేదు ప్రేమగా, నాకెందుకు ఇతని గురించి అనేసి అసలే ఆమెకెప్పుడు పెద్ద భార్య, పెద్ద భార్య కొడుకు, పెద్ద వాళ్ళ మీద గౌరవం లేదు. కాబట్టి అప్పుడు ఆవిడ అంది కదా, చూడు నువ్వు నీ తండ్రి ఒడిలో నువ్వు కూర్చోవాలి అంటే నీకు అర్హత కావాలి, నువ్వు నా కొడుకుగా పుట్టుంటే నీకు ఆ అర్హత వచ్చేది, కానీ నువ్వు ఇప్పుడు సునీతి కొడుకు కాబట్టి నీకు అర్హత లేదు. నువ్వు నీ తండ్రి ఒడిలో కూర్చోవడానికి నీకు అర్హత ఎప్పుడు వస్తుందంటే నువ్వు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి నా కడుపున పుట్టేట్టుగా వరం పొందు, అప్పుడు నీకు అర్హత వస్తుంది అని చెప్పిందనమాట. అది విన్న ధ్రువుడికి చాలా బాధ అనిపించింది. అతను ఏడుస్తూ తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇలాగా పిన్ని ఇలాగా అన్నది, నేను ఏమైనా సరే వెళ్ళి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తాను అన్నాడనమాట. అది విన్న సునీతి చాలా బాధపడింది. నాయన నువ్వు చిన్న పిల్లవాడివి, నీకు తపస్సు ఇవన్నీ ఏం తెలుసు, తపస్సు గురించి ఏం తెలుసు, శ్రీ మహావిష్ణువుని ఎలా ప్రార్థించాలి, ఆయన దర్శనం ఇవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు, అలాంటిది ఇంత చిన్న పిల్లవాడి నువ్వు అంత అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేయడం ఇవన్నీ సాధ్యం కాదు, కాబట్టి వద్దు, మన కర్మ ఎట్లా ఉంటుందో అలాగే అవని అందనమాట. కానీ ఆ పిల్లవాడు ఏం చేశాడంటే నేను ఏమైనా సరే నా పిన్ని చెప్పినట్టుగా శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తాను. తపస్సు చేసి ఆయన్ని మెప్పించి ఆయన దర్శనం పొంది నేను నా తండ్రికి దగ్గరగా నా తండ్రి ప్రేమను పొందడానికి వరం కోరుకుని అప్పుడే మళ్ళీ తిరిగి వస్తాను, అప్పటి వరకు రాను, ఏమైనా సరే ఇది నేను సాధిస్తాను అనేసి అతను అన్నాడు అనమాట. అతని పట్టుదల చూసి తల్లి ఏమనలేకపోయింది. సరే నాయన, నీకు ఆ శ్రీ మహావిష్ణువే నీకు సహాయం చేస్తాడు అనేసి అతన్ని పంపించేసింది. ఏంటంటే అతను పట్టుదల పట్టాడు, ఎలాగా వదిలేటట్టుగా లేడు, చిన్నపిల్లవాడైనా చాలా పట్టుదల. అలా అయ్యాక అప్పుడు ఏం చేశాడంటే ధ్రువుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. చిన్నపిల్లవాడు, వాడికి అయినా కూడా వాడికి భయం లేదనమాట. ఎందుకంటే మనసులో ఒకటే, ఏమైనా సరే నేను సాధించాలి అన్న ఒక పట్టుదల. కాబట్టి జంతువులు ఉన్నాయో అడవిలో ఏమి ఏం చేస్తాయి అన్న ఆలోచన లేదు. అలా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అతనికి ఒక ముని కనిపించాడనమాట. ఆయన ఎవరో అతనికి తెలియదు, కానీ అప్పుడు ఆయనే దగ్గరికి వచ్చి, బాబు నువ్వు ఇంత చిన్నపిల్లవాడు అడవిలో ఏం చేస్తున్నావు? ఇంత మహా పెద్ద అడవిలో జంతువులు అవన్నీ ఉంటాయి, నువ్వు ఎందుకు ఒక్కడి వెళ్తున్నావు అని అడిగాడు. స్వామి, నాకు ఇలా ఇలా జరిగింది కాబట్టి నేను మహావిష్ణు గురించి తపస్సు చేయడానికి వెళ్తున్నాను అన్నాడు. అది విని ఆయన అన్నాడు కదా, ఏంటి తపస్సా? ఇంత చిన్నపిల్లవాడు తపస్సు చేస్తావా? అసలు తపస్సు చేయడం అంటే ఏంటో తెలుసా అని అన్నాడు అనమాట. అంటే నాకు తెలిసింది ఒకటే, నాకు ఏ పని మీద నేను ఇక్కడికి తపస్సు చేయడానికి వచ్చానో దాని గురించి నేను శ్రీ మహావిష్ణువుని వేడుకుంటాను, అంతకంటే నాకు ఇంకేం తెలీదు, అది అయ్యే వరకు నేను వెనక్కి తిరిగి పోను అనేసి చాలా పట్టుదలగా చెప్పాడనమాట. అతని పట్టుదల, విశ్వాసం అవన్నీ చాలా ఆశ్చర్యం కలిగింది మహర్షికి. నాయన, నేను నారద మహామునిని, నువ్వు ఇంత పట్టుదలగా నువ్వు ఈ పని సాధించాలి అనుకుంటున్నావు కాబట్టి నేను నీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం జపించి నువ్వు శ్రీ మహావిష్ణువుని తప్పకుండా దర్శనం చేసుకోగలుగుతావు, శ్రీ మహావిష్ణువు తప్పకుండా నీకు ప్రత్యక్షం అవుతాడు, వరం కూడా ఇస్తాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రం నువ్వు జపిస్తూ ఉండు అని ఆయన వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ధ్రువుడు అదే మంత్రాన్ని, ఓం నమో నారాయణ అనే ఒక మంత్రాన్ని అలాగా జపిస్తూ అలాగే తపస్సు చేస్తూ అసలు కదలకుండా మెదలకుండా చాలా కఠోరంగా అతను తపస్సు చేశాడనమాట. చాలా రోజులు చేశాక అప్పుడు శ్రీ మహావిష్ణువు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అయ్యి, నాయన, నువ్వు ఇంత చిన్న వయసులో ఇంత పట్టుదల పట్టి నా కోసం చేశావు, నీకు ఏం వరం కావాలో చెప్పు అన్నాడనమాట. ఆ పిల్లవాడు అన్నాడుగా ధ్రువుడు, నేను చిన్న పిల్లవాడినైనా నా మీద దయతో నువ్వు నాకు ప్రత్యక్షమయ్యావు. నేను ఒకటే అనుకున్నాను, నా తండ్రి ప్రేమని నేను పొందలేకపోయాను, కాబట్టి నాకు నా తండ్రి ప్రేమ కలిగేటట్టుగా, నా తండ్రికి నేను దగ్గరగా ఉండేటట్టుగా అలా నాకు వరం ఇవ్వండి, నాకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు. అంటే అలాగే నాయన, నువ్వు కోరుకున్నావు అదే సరే, కానీ నువ్వు కోరుకోపోయినా నేను నీకు ఇంకా మంచి వరాలు ఇస్తాను. ఏంటంటే నువ్వు ఇప్పుడు చిన్నపిల్లవాడు, కానీ నువ్వు ఇంకా పెద్దవాడి అయ్యాక అనేక విద్యలు ఇవన్నీ నేర్చుకుని నువ్వు పెద్దవాడు అవుతావు. అప్పుడు నీ తండ్రి తర్వాత నువ్వే రాజ్యానికి వస్తావు. నీ పినతల్లి, నీ తమ్ముడు వాళ్ళు చనిపోతారు, కాబట్టి నువ్వే రాజు అవుతావు. చక్కగా రాజ్యపాలన అంతా చేసి చివరికి నువ్వు ఆకాశంలో నువ్వు నక్షత్ర మండలంలో నీకోసం ఒకటి స్పెషల్గా ధ్రువ నక్షత్ర మండలం ఒకటి ఏర్పడుతుంది, నీ ధ్రువ నక్షత్రంగా నువ్వు కీర్తింపబడతావు అని చెప్పాడనమాట విష్ణుమూర్తి. అలాగా ఆ పిల్లవాడికి ఆయన వరం ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ధ్రువుడు సంతోషంగా ఇంటికి వచ్చి తల్లితో ఇవన్నీ చెప్పాడు. తర్వాత కొంతకాలానికి ఇతను అన్ని సకల విద్యలు అన్నీ నేర్చుకుని పెద్దవాడైపోయి రాజ్యానికి వచ్చాడు. చివరికి విష్ణు భక్తుడుగా ఉండి చివరికి అతను ఆకాశంలో ధ్రువ నక్షత్రంలాగా అతను వెలుగుతూ అన్ని నక్షత్రాల కంటే పెద్దగా చాలా వెలుగుతూ చాలా బ్రైట్గా అనమాట మనకి స్పెషల్గా కనిపిస్తుంది ఆ నక్షత్రం. అలాగా ఉత్తర దిక్కుగా ఈ ధ్రువ నక్షత్రం ఉంది. అలాగా ఆయన గొప్ప మహావిష్ణువు భక్తుడుగా అక్కడ ఇప్పటికీ ఉంటాడు. అంత చిన్న పిల్లవాడైనా చాలా మంచి కార్యం సంతోషంగా పట్టుదలగా చేశాడు కాబట్టి గొప్ప కీర్తిమంతుడయ్యాడు. అదరా అది మంచి విషయాల కోసం పట్టుబడితే ఇలాగా మనం సక్సెస్ అవుతాం అన్నమాట కదా.